కుమారుణ్ణి పోగొట్టుకున్న తల్లిదండ్రులారా, భర్తలు పోగొట్టుకున్న భార్యలారా, తండ్రులు పోగొట్టుకున్న పిల్లలారా, అందరము కూడా మనకంటే ముందు వెళ్ళిన వారంతా అక్కడ వెయిటింగ్ లో ఉన్నారు. ఇంకా చెప్పాలి అని అంటే మన కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. అయితే వారున్న చోటికి వారు నీతిగా యథార్థంగా బ్రతికి నెమ్మది పొందే చోటికి వాళ్ళు వెళితే వారున్న చోటికి నువ్వు నేను మనం వెళ్ళగలమా అనేది అది ఒక ప్రశ్న మన జీవితంలో ఎప్పుడు మన కళ్ళ ముందు వేసుకోవాలి మనం. ఎందుకంటే చావటానికి వయసుతో సంబంధం లేదు. ఏ క్షణానైనా ఎప్పుడైనా ఎవరి గుండెైనా ఆగిపోవచ్చు, ఎప్పుడు ఏ సమయాన్నైనా ఎవరి ప్రాణమైనా పోవచ్చు. కానీ గుండె ఆగిపోయేలోపు, ప్రాణం పోయేలోపు దేవుడి కోసం నువ్వేం చేసి వెళుతున్నావో అది మాత్రం గుర్తు చేసుకో. నువ్వు చేసిన పనులు ఏమైనా ఉంటే ధైర్యంగా వెళ్తావు. ఏ పని లేకుండా వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతావు? నాకు అరవై డెబ్బై వరకు నాకు డోకా లేదని దయచేసి కళ్ళ కనకండి, వద్దు. ఒకవేళ రేపు అయితే పరిస్థితి ఏంటి, నెక్స్ట్ మంత్ అయితే పరిస్థితి ఏంటి, నెక్స్ట్ ఇయర్ అయితే ఏంటి పరిస్థితి ఏంటి? ఏ క్షణాన్న కన్ను మూసినా నెమ్మది పొందే చోటుకు, పరదేశకు, దేవుడు ఉన్న లోకానికి మనం వెళ్ళగలమా అనేది ఒక ప్రశ్న మనం వేసుకొని దయచేసి మన జీవితాన్ని, మన ఆలోచనలు తప్పుగా ఏమన్నా సరి చేసుకునే ప్రయత్నం చేద్దాం.